హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడి మన ఇంట్లోన అలాగే కిచెన్లోనే చేసుకునే పనులన్నీ సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగకరమైన టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కానీ లేదా కళ్ళుప్పు కానీ వేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెకి ముప్పావు వంతు వరకు నీళ్ళని పోసేసుకొని బాగా ఉప్పు పసుపు కూడా చక్కగా నీటిలో కలిసే విధంగా బాగా విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని వాటర్ని మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక చక్కగా స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. నేనైతే స్ప్రే బాటిల్ నా దగ్గర అయితే లేదండి, కాబట్టి ఈ వాటర్లోనే క్లాత్ను ముంచేసి అయితే తుడుస్తున్నాను. మనం ఒక్కొక్కసారి ఇంట్లో స్వీట్ రెసిపీస్ చేసామనుకోండి, ఈగలు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎన్ని చేసినా కూడా ఈగలు అయితే అస్సలు పోవు, మనకైతే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలా ఈగలు తొందరగా పోవాలంటే కనుక ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీళ్ళతో కనుక మనం ఎక్కడైతే ఈగలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రదేశంలో ఈ నీళ్ళని జల్లామంటే చక్కగా మనకి ఈగలు అనేవి పోతాయండి. నేనైతే ఇక్కడ స్వీట్ రెసిపీ చేశాను. స్టవ్ మీద అయితే బాగా ఈగలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ స్టవ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. మీరు ఎక్కడైతే బయట ఎక్కడైనా సరే ఈగలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే ఇలా ఉప్పు పసుపు నీళ్ళను కలిపేసి చల్లారనుకోండి, ఇక అసలు ఈగలు అనేవి మళ్ళీ దరిదాపుల్లో కూడా రావండి.
అంతేకాదండి,
మన వంట అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత చక్కగా ఈ వాటర్తో కనుక స్టవ్ని అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ని కనుక నీట్గా తుడుచుకున్నామనుకోండి, అసలు ఈగలు కానీ అలాగే కిచెన్లో చిన్న చిన్న నుసు పురుగులు వస్తూ ఉంటాయి కదండి, ఆ పురుగులు కానీ రావు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నేనైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా తుడిచేస్తున్నాను. కిచెన్లో చిన్న చిన్న నుసు పురుగులు అలాగే ఈగలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి, ఈ వాటర్తో తుడిస్తే అసలు ఈగలు అనేవి రావు. ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఇంట్లో కూడా ఒక్కోసారి ఇలా జరుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు ఏదో ఒక రకమైన దుర్వాసన వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా ఏదైనా సరే ఫ్రిడ్జ్ డోర్ తీసినప్పుడు ఇలా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని న్యూస్ పేపర్లని చూడండి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోండి. ఒక 2 న్యూస్ పేపర్లు తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్లో ముంచేసి గట్టిగా నీళ్ళు ఏం లేకుండా పిండేసి ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో ఈ తడిపిన న్యూస్ పేపర్లు వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసామనుకోండి, ఫ్రిడ్జ్లో అసలు మనకు ఆ స్మెల్ అంతా పోతుందండి. ఒక నైట్ అంతా ఉంచాలి. ఇలా ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ లేచిన తర్వాత ఈ పేపర్లను తీసి పడేసేయండి. మీకు అసలు స్మెల్ అనేది ఉండదు. మనం ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి కెటిల్ని మనం నీళ్ళతో అయితే కడగలేం కదండి. చూడండి ఇక్కడ కెటిల్ అనేది బాగా దుమ్ము పట్టేసి జిడ్డు జిడ్డుగా అయితే తయారైంది. దీన్ని మనం వాటర్తో కడగలేము కాబట్టి సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే చూద్దామండి. చూడండి ఇలా ఉన్న ఈ కెటిల్ని అయితే మనం క్లీన్ చేసుకుందాము. ఒక చిన్న గిన్నె తీసుకొని కొంచెం పేస్ట్ వేసుకోవాలి. మనం ఏ పేస్ట్ అయితే ఇంట్లో ఉందో అదే కొంచెం వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఈ పేస్ట్ నీళ్ళలో కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. వాటర్ ఎక్కువే అవసరం ఉండదండి, ఒక స్పూన్ వరకు వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువ పోసినా కూడా బాగా పలచగా అయిపోతుంది. ఇలా ఒక స్పూన్ వాటర్ పోసేసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో మనం కెటిల్ని క్లీన్ చేసుకున్నామంటే కనుక కెటిల్ అనేది మనకి చక్కగా తలతల మెరిసిపోతుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా అయితే ఉంటుంది. కనీసం 15 డేస్కి 20 డేస్కి ఒకసారైనా సరే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కెటిల్కి మనం ఇలా పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని కెటిల్ అంతా కూడా చక్కగా ఈ విధంగా బ్రష్తో అయితే రుద్దుకోవాలండి. ఈ పేస్ట్ మిశ్రమంతో చక్కగా మనకి అసలు జిడ్డు మురికి ఏదన్నా కొంచెం రస్ట్లా పట్టి తుప్పులాగా పట్టి ఉన్నా కూడా అంతా కూడా పోతుందండి. చక్కగా క్లీన్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం వాటర్తో కడగలేం కదండి ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులని, కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. ఇలా అంతా కూడా పేస్ట్తో బాగా రుద్దేసిన తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కూడా నేను పేస్ట్ అనేది ఈ విధంగా అయితే రుద్దేశాను. రుద్దిన తర్వాత వెంటనే తడి క్లాత్ తీసుకొని నీట్గా ఒకసారి తుడుచుకోవాలి. ఇలా తడి క్లాత్ తుడిచిన తర్వాత నీట్గా తర్వాత మళ్ళీ ఏదైనా వేరేగా పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడుచుకుంటే మనకి కెటిల్ అనేది మంచిగా షైనీగా అయితే తయారవుతుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత తళతళ మెరుస్తూ ఉంటుంది కెటిల్ అనేది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మన ఇంట్లో ఉన్న వస్తువులను అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, టిప్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. కెటిల్ అనేది చూడండి మనకి కొత్తది కొంటే ఎలా ఉందో అంత షైనీగా అయితే తయారైంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మిక్సీ జార్ని అయితే తరచూ వాడుతూనే ఉంటాము. ప్రతిరోజు కూడా చట్నీలా లేదా మసాలా పొడిలో వేస్తూ ఉంటాము. కానీ మిక్సీ జార్ని అయితే డైలీ క్లీన్ చేస్తాం, కానీ మిక్సీని అయితే అలా పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఈ మిక్సీని కూడా మనం 20 డేస్కి లేదా 1 మంత్కి ఒకసారి అయితే కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా జిడ్డు పట్టిపోయి ఉంది కదా, దీన్ని మనం సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే కొంచెం ఒక 1 స్పూన్ అంతవరకు వాటర్ కొద్దిగా అయితే ఇలా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే వాటర్ పోయడం వల్ల కొంచెం నాని మురికి అనేది మనకి తొందరగా అయితే వచ్చేస్తుందండి. తర్వాత కాటన్ తీసుకోవాలి కొంచెం. మీ దగ్గర కాటన్ లేకపోతే టిష్యూ పేపర్ కానీ లేదా ఏదైనా ఒక పనికిరాని క్లాత్ అయినా సరే తీసుకోండి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్ పెట్టి కనుక మనం ఇలా తుడుచుకున్నామంటే మనకి మిక్సీ అనేది నీట్గా క్లీన్ అవుతుందండి. మనం వేలుతో రుద్దలేని ఈ సందుల్లో మనకి చక్కగా ఇలా ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో అయితే మిక్సీ జార్ ఈ డిజైన్ లోపల మన వేలు పట్టదు కదండి, అలాంటి చోట కూడా చక్కగా ఇలా ఒక ఫోర్క్తో కొంచెం కాటన్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ అనేది మనకి ఎప్పుడూ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటుందండి. ఇలా మనం 20 రోజులకో నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల మిక్సీ ఎప్పుడు కొత్తదిలా ఉంటుంది, అలాగే మన్నిక ఎక్కువగా ఉంటుందండి. ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా లోపల బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా మిక్సీ జార్ని అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటే మనకి సరిపోతుందండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వేలు దూరం సందుల్లో ఇలా ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో అయితే మనం మిక్సీని అయితే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇలా మనం ముందు కొన్ని వాటర్ పోయటం వల్ల తొందరగా నానిపోయి చక్కగా మనకి మురికి అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత మురికి వస్తుందో. ఇలా మనం 20 డేస్కో నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే మిక్సీలు అనేవి మన్నిక ఎక్కువగా ఉంటాయండి. ఇలా అంతా కూడా నీట్గా తుడుచుకున్న తర్వాత తడి క్లాత్ ఒకటి తీసుకొని మిక్సీని అంతా కూడా వైర్ని అలాగే మిక్సీని నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి మనకి మిక్సీ ఎంత షైనీగా ఉందో. ఖచ్చితంగా మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. వేలు దూరం సందుల్లో ఒక ఫోర్క్ స్పూన్ సహాయంతో నీట్గా మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్విచ్చెస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా దువ్వెనలు అనేవి వాడుతూనే ఉంటాము. మనం ఆయిల్ రాసేసి దువ్వడం వల్ల ప్రతిరోజు దువ్వుతాం కదండి. ఈ దువ్వెనలు జిడ్డు జిడ్డుగా ఈ మురికిగా అయిపోతే ప్రతిరోజు కూడా మనం వాటర్ పోసి కడగలేం కదండి. అలాంటప్పుడు 3 డేస్కో 4 డేస్కో ఒకసారి కొంచెం మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కొంచెం వేసేసి ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ప్రతిరోజు కూడా నీళ్ళతో కడిగే పని లేకుండా చక్కగా ఇలా అప్పటికప్పుడు ఈ విధంగా అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల దువ్వెనలకు ఉన్న జిడ్డు అలాగే మురికి అంతా కూడా పోయి దువ్వెనలు అనేవి చాలా నీట్గా తయారవుతాయండి. ఇలా చూడండి, ఈ విధంగా పౌడర్ వేసి ఇలా బ్రష్తో రుద్దిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటే సరిపోద్దండి. క్లాత్ కానీ లేదా ఏదైనా టిష్యూ పేపర్ తీసుకొని నీట్గా తుడుచుకుంటే సరిపోతుంది. చూడండి, దువ్వెనలో ఉన్న జిడ్డు అంతా అలాగే మురికి అంతా కూడా పోతుంది. ఇలా మనం ఫేస్కి రాసుకునే పౌడర్తో దువ్వెనలు అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, మనం పౌడర్ వేసినప్పుడు తెల్లగా ఉంది, తర్వాత చూడండి మురికిగా అయ్యి బాగా నల్లగా అయింది పౌడర్ అంతా కూడా. తర్వాత ఇలా క్లాత్తో తుడుచుకుంటే దువ్వెనలు మనకి నీట్గా ఎప్పుడూ కూడా చాలా నీట్గా అయితే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, గ్యాస్ వాడే ప్రతి ఒక్కరికి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం స్టవ్ పై వంట చేసేటప్పుడు పాలు పొంగినా లేదా రైస్ వండుతూ ఉంటాము, అవి పొంగినా కూడా మనకి బర్నర్స్ లోపలికి వెళ్ళి మంట అనేది సరిగ్గా రాదండి. అయితే మంట అయితే మనకి బాగా ఎర్రగా వస్తూ ఉంటుంది. దీనివల్ల మనకి గ్యాస్ అయితే చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా సింపుల్గా వాటికి ఉన్న జిడ్డు అలాగే మురికి మొత్తం కూడా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అయితే తెలుసుకుందామండి. ఎప్పుడైనా సరే బర్నర్స్ని ఈ విధంగా కొంచెం కొంచెం మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఒక్కోసారి ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ పడేస్తూ ఉంటాము. అలా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనం చక్కగా ఈ బర్నర్స్కి పైన కొంచెం అంటే కొంచెం పౌడర్ వేసేసి బర్నర్స్ మీద కొంచెం వేసి బాగా రుద్దుకోవాలి. ఇలా పౌడర్ వేసి రుద్దటం వల్ల వాటికి ఉన్న జిడ్డు మురికి అంతా కూడా చక్కగా నీట్గా పోతుందండి. ఇలా పౌడర్ వేసి క్లీన్ చేయడం వల్ల ఈ బర్నర్స్కి ఎక్కడైతే మురికి జిడ్డు పేరుకుపోయి అలాగే ఎక్కడైతే హోల్స్ స్ట్రక్ అయిపోయి ఉంటాయో అలాంటి చోట కూడా చక్కగా మురిగిపోతుంది. హోల్స్ స్ట్రక్ అయిన కాడ ఒక పిన్నీస్ తీసుకొని మనం చక్కగా ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి తుప్పు ఏమైనా ఉన్నా కూడా అంతా పోతుందండి. చాలా నీట్గా అంటే నీట్గా క్లీన్ అవుతాయి ఈ బర్నర్స్ అనేవి. చక్కగా ఇలా పనికిరాని ఒక బ్రష్ తీసుకొని నీట్గా అయితే రుద్దారనుకోండి, ఏమన్నా ఎక్కడైనా తుప్పులాగా ఉన్నా అది కూడా నీట్గా అయితే పోతుందండి. తర్వాత మనం బర్నర్స్ని అయితే చక్కగా ఏదైనా క్లాత్ తుడిచేసేసుకొని ఇలా స్టవ్కి పెట్టేసేసి మనం స్టవ్ ఆన్ చేసుకొని వాడుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ బర్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. గ్యాస్ వాడే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.